Thathaiah Cheppina Katha Cheppicchina Vidya. పిల్లలందరూ పండగ తలంట్లు పోసుకొని కొత్త బట్టలు కట్టుకొని తాతయ్య కోసం ఎదురుచూస్తున్నారు. ఆ రోజు తాతయ్య కూడా తలంటుకొని స్నానం చేశాడు. అయితే ఆయన వచ్చేలోపునే సూరి చందమామ పుస్తకం తెచ్చాడు. దానికోసం పిల్లలందరూ ఘోరంగా పొట్లాడుకుంటుండగా తాతయ్య వచ్చి, ఓహో, మీకు కావలసిన కథలు దొరికినట్టున్నాయే, నేనలా బయటికి వెళ్ళి వస్తా అన్నాడు. వద్దు తాతయ్య, కథ చెప్పి మరీ వెళ్ళు అని పిల్లలు కేకలు పెట్టారు. వాళ్ళు తనని వదలరని రూఢీ చేసుకున్నాక తాతయ్య వచ్చి తన కుర్చీలో కూచున్నాడు. పిల్లలందరూ చుట్టూ మూగారు. తాతయ్య, నాకు కూడా కథలు రాయటం నేర్పుతావా? రాసి చందమామకి పంపిస్తాను అన్నాడు బాబు. తాతయ్య బోసినోటితో నవ్వి, ఇటువంటివి నేర్పితే వస్తాయా? ఎవరంతటా వాళ్ళు నేరవాల్సిందే. చెప్పిచ్చిన విద్య కట్టించిన మూట ఎంతో దూరం రావన్న సామెత మీరు వినలేదు అంటూ రొండి నుండి పొడుంకాయ పైకి తీశాడు. బాబీగాడికి అక్షరాలు కూడా సరిగా రావు, చందమామకి కథ రాస్తాట కథ. వాడితో ఏమిటిగాని నువ్వు మాకు మంచి కథ చెప్పు తాతయ్య అన్నాడు సూరి. కట్టించిన మూటేమిటి తాతయ్య అన్నాడు బుల్లాడు. పూర్వం రైళ్లు బస్సులు లేవు కదరా, ప్రయాణమైపోయేవాళ్లు అన్నం మూట కట్టుకు వెళ్లేవాళ్లు. అది ఒక పూట వచ్చేను, రెండు పూటలు వచ్చేను. దూర ప్రయాణం మీద వెళ్లేవాడికి ఆ భోజనం ఎంత దూరం వస్తుంది అన్నాడు తాతయ్య. కథ కథ తాతయ్య అని పిల్లలు కేకలు పెట్టారు. తాతయ్య పొడుం పీల్చి చెయ్యి దులుపుకొని ప్రారంభించాడు. ఒక ఊళ్ళో ఒక అబ్బాయి ఉండేవాడు. మన బాబులాంటివాడే. వాడికి గొప్ప గొప్ప విషయాలన్నీ తెలుసుకుని జ్ఞాని అయిపోవాలని ఉండేది. మన బాబుగాడికి కథలు రాసేయాలని ఉన్నట్టే. ఇంతలో ఏమైంది, వాళ్ళ ఊరికి ఒక సాధువు వచ్చాడు. అది తెలిసి ఆ అబ్బాయి ఆ సాధువు వద్దకు వెళ్ళి, స్వామి, నాకు జ్ఞానం ఉపదేశించండి, మీ ఉపదేశంతో నేను జ్ఞానినైపోతాను అన్నాడు. సాధువు నవ్వి, పిచ్చివాడా, చెప్పిచ్చిన విద్య కట్టించిన మూట ఎంతో దూరం రావన్న సామెత వినలేదా? నోటి మాటల జ్ఞానం తెలియని వాళ్ళెవరుంటారు? అంత మాత్రానికి అందరూ జ్ఞానులైపోతున్నారా అన్నాడు. స్వామి, మీరు చెప్పేది నాకు సరిగా బుర్రకెక్కటం లేదు అన్నాడు అబ్బాయి. నేను ఈ ప్రాంతంలో 2 రోజులుంటాను. కావాలంటే ఈ 2 రోజులు నా వెంట తిరుగు. అప్పుడు నే చెప్పినది నీకు బోధపడే అవకాశం దొరికితే దొరకవచ్చు అన్నాడు సాధువు. జ్ఞాని కావాలనుకున్న కుర్రాడు సాధువు ఆ రోజల్లా కలిసి తిరిగి ఆ రాత్రికి ఎవరి ఇంటి అరుగుల మీదనో పడుకున్నారు. అది ఒక దొంగవాడి ఇల్లు. ఆ రాత్రి దొంగవాడు దొంగతనానికి బయలుదేరబోతూ ఉంటే అతని కొడుకు, నాన్న, నాకు కూడా దొంగతనం చేసే విద్య చెప్పమంటే చెప్పవు, నాకు కూడా దొంగ కావాలని ఉంది అన్నాడు. ఒరేయ్, చెప్పిచ్చిన విద్య కట్టించిన మూట ఎంత దూరం వస్తాయిరా? దొంగవు కావాలంటే నీ బుద్ధి వినియోగించి అనుభవం ద్వారా విద్య నేర్చుకోవాల్సిందే అన్నాడు తండ్రి. సరే, అయితే అనుభవం ద్వారానే నేర్చుకొని నేను దొంగనవుతాను, నన్ను కూడా ఈ రాత్రి నీ వెంట రాని అన్నాడు. తండ్రి సరేనన్నాడు. ఇద్దరూ కలిసి బయలుదేరారు.
ఇదంతా అరుగు మీద నుంచి వింటున్న కుర్రవాడు సాధువుతో, స్వామి, ఈ దొంగ కూడా మీరన్నమాటే అంటున్నాడు, వీళ్ళు ఏం చేస్తారో చూసి వస్తాను అని చెప్పి తండ్రి కొడుకుల వెనుకగా తాను కూడా బయలుదేరాడు. దొంగవాడు తన కొడుకుని వెంటపెట్టుకుని ఒక ధనికుడి ఇంటికి వెళ్ళాడు. గోడలో కన్నం తవ్వాడు. తన కొడుకుతో, లోపలికి వెళ్ళు, మధ్య గదిలో భోషాణం ఉంటుంది, అందులో నగలు నాణ్యాలు ఉన్నాయి. ఈ మారు తాళపు చెవితో ఆ భోషాణం తెరిచి నీకు వీలైనంత బంగారు సరుకు పట్టుకురా అన్నాడు. తండ్రి ఇచ్చిన తాళపు చెవి తీసుకుని కొడుకు లోపలికి వెళ్ళాడు. భోషాణం తలుపు తెరిచి లోపల ప్రవేశించి పైన తలుపు మూశాడు. తలుపు మూసేటప్పుడు కిర్రుమని చప్పుడయ్యింది. ఆ చప్పుడుకు ఒకరిద్దరు నిద్రాభంగం చెంది ఏమిటది అన్నారు. వారిలో ఒకడు నిద్రమత్తున లేచి వెళ్లి భోషాణం మీద పడుకుంటూ, నిద్రపోండి, తెల్లారి చూసుకుందాంలే అన్నాడు. దొంగ కొడుకు భోషాణంలో చిక్కుకుపోయాడు. ఈ సంగతి బయట ఉన్న దొంగకు తెలియగానే వాడు ఇంటి దారి పట్టాడు. దొంగల వెంట బయలుదేరిన కుర్రాడు కూడా దొంగ ప్రవర్తనకు ఆశ్చర్యపోతూ వాడి వెనకనే వచ్చేశాడు. దొంగ తన ఇంట్లో ప్రవేశించి తలుపు వేసుకుని నిశ్చింతగా నిద్రపోయాడు. కొడుకు ఎలా తప్పించుకుంటాడా అన్న బెంగ వాడికి కొంచెం కూడా లేనట్టు కనిపించింది. ఈలోపుగా భోషాణంలో చిక్కిన దొంగ కొడుకు ఏం చేశాడు? నిశ్చింతగా తనకు పట్టుకోవడానికి సాధ్యమైనంత బంగారం సరుకు తీసి మూట కట్టుకున్నాడు. ఈ పని పూర్తి కాగానే ఎలుకలాగా చప్పుడు చేశాడు. ఆ చప్పుడు విని భోషాణం మీద పడుకున్నవాడు ఎలుక ఎలుక అంటూ భోషాణం మూత ఎత్తాడు. వెంటనే లోపల ఉన్న కుర్రవాడు చెంగున బయటకు దూకి భోషాణం మీద పడుకొని లేచిన మనిషిని గట్టిగా ఒక తన్ను తన్ని తన తండ్రి చేసిన కన్నంలో నుంచి బయటపడి కాలి సత్తువ కొద్దీ పరిగెత్తసాగాడు. ఈ లోపల ఇంటిల్లిపాలి లేచారు. దొంగ దొంగ అని కేకలు పెడుతూ వాడి వెంట పడ్డారు. వాళ్లను వదిలించుకోవటానికి ఆ దొంగ కొడుకు ఏం చేశాడు? తన దారిలో కనిపించిన ఒక బావిలో పెద్ద బండరాయి డబాల్న పడేసి సమీపంలో ఉన్న చెట్టెక్కి కూర్చున్నాడు. చీకట్లో ఈ చప్పుడు విని దొంగను తరిమే వారంతా బావి వద్దకు చేరారు. కొందరు దీపం తెచ్చారు. కొందరు సాహసులు బావిలోకి దిగారు. కానీ దొంగజాడ లేదు. ఈ తంతు చాలాసేపు జరగటం చేత దొంగవాడు తప్పించుకొని ఈసరికి ఇల్లు చేరి ఉంటాడనుకుని దొంగను పట్టుకునే యత్నం మానేసి వాళ్లంతా తిరిగి తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. తర్వాత దొంగ కొడుకు తాపీగా చెట్టు దిగి ఇంటికి వచ్చి తలుపు తట్టి తండ్రిని లేపి జరిగినదంతా చెప్పాడు. అదంతా అరుగు మీద ఉన్న సాధువు కుర్రవాడు విన్నారు. సాధువు కుర్రవాడితో, చూసావా నాయనా, ఆఖరుకు దొంగ విద్య అయినా సరే అనుభవంతోనే నేర్చుకోవాలి. చెప్పిచ్చిన విద్య ఎందుకు పనికిరాదు అన్నాడు. తాతయ్య ఈ కథ చెప్పగానే బాబు, అలా అయితే నా అంతటా నేనే కథలు రాసి పంపేస్తాను, కథలు రాయటం నాకెవరూ చెప్పక్కర్లేదు అన్నాడు. ఈ మాటకు అందరూ నవ్వారు. బాబుకు మాత్రం కోపం వచ్చింది.